సో మీరు తమ్నేల్లో చూస్తారు కదా నేను ఎక్కడికి వెళ్తున్నాను. సో అన్నవరంకి మేము ట్రిప్ వెళ్తున్నాం. సో దానికోసం ఫస్ట్ నేను చెప్పాలి కదా, it's mandatory, మనం చెప్పాలి ఏమేమి జరుగుతుంది ఈ వ్లాగ్లో. సో ఫస్ట్ మనం వ్లాగ్ అంతా చెప్పేస్తున్నాను నేను. సో వ్లాగ్లో ఏంటంటే బస్సులో వెళ్తున్నాము. మనకు తెలిసిందే అన్నవరం మనకి seven to I think seven hours అనుకుంటా. సో తర్వాత మేము ప్యాకింగ్ అన్నీ చేసేసుకున్నాక so we're ready to go. And తర్వాత మేము బస్ ఎక్కేదానికి, సో బస్ ఎక్కినాక వ్యూ చాలా బాగుంటే వీడియోస్ తీశాను. సో అన్నవరం వెళ్ళటానికి మా మమ్మీని అడిగినప్పుడు I think one ఓ క్లాక్కి మేము బస్ ఎక్కాము. ఎన్నింటికి దిగుతాం ఇంకా క్లారిటీ లేదు కాబట్టి చూద్దాం. అండ్ తర్వాత లిటిల్ కొంచెం రిలాక్స్ అయ్యాము బస్సులో కూర్చున్నాక. అండ్ ఫర్ సమ్ టైం కొంచెం దిగే ముందు కొంచెం టీ తాగాము మేము అక్కడ రిలాక్స్ అయ్యి.
We are at Annavaram.
తర్వాత మళ్ళీ మేము నైట్ కొంచెం బాగా చీకటి అయిపోయింది.
Kakatiya.
I think సెవెన్కి మేము దిగామనుకుంటా అక్కడ. మాకు టోల్ ప్లాజా దగ్గర బాగా లేట్ అయిపోయింది అనమాట. సో తర్వాత కొంచెం అక్కడికి వెళ్ళగానే ఇడ్లీ సాంబార్ తినేసాము కింద హోటల్ కింద ఉంటే. తర్వాత పొద్దున్నే ఇంకా రెడీ అయ్యి we're going out for the temple. టెంపుల్కి బస్ ఎక్కేటప్పుడు మేము ఇది ఒక మా తాతయ్య వాళ్ళు బస్సులో తీసుకెళ్ళారు మమ్మల్ని. ఈ డీటెయిల్స్ ఏం చెప్పను అనమాట. అండ్ గుడి ఎంత బాగుందంటే విష్ణునామాన్ని అలా జపిస్తుంటే ఎంత బాగుందంటే పీస్ఫుల్గా ఉందన్నమాట. జస్ట్ ఆ సౌండ్కి I'm very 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 like అంటాం కదా విష్ణునామం చాలా మంచిదని, సో అలాంటి ఫీలింగ్ వచ్చింది మనకి. ఇది అన్నవరం వెళ్ళటం చాలా ఈజీ అనమాట. మనం బస్ కానీ లైక్ ట్రైన్స్ కూడా ఉంటాయి, వెళ్ళిపోవచ్చు మనము. అండ్ అక్కడ గుడి గోపురం ఫుల్ లైట్స్. మేము పొద్దున I think నేను త్రీకి లెగిసి మేము ఫోర్ కల్లా వెళ్ళిపోయాము టెంపుల్ దగ్గరికి. సో ఎంత బాగుందో చూడండి ఆ గోపురము, ఆ కలర్డ్ లైట్స్.
యంత్రం ఉంటుంది, తీసుకోండి.
మేము అక్కడ సత్యనారాయణ వ్రతం చేయించుకున్నాం అనమాట.
రాగి ప్రతిమ. ఒక పక్క సత్యనారాయణ స్వామి, మరో పక్క స్వామి యంత్రము.
సో వ్రతానికి మొత్తం పంతులు గారు చాలా బాగా చెప్పారు కథ మొత్తం మాకు.
స్వామి ఎటుపక్క ఉన్నారో చూడండి, అటుపక్క కుంకుమ బొట్టు పెట్టండి.
సో అక్కడ మనం ఫస్ట్ కలశం పెట్టుకోవటం, క్లాత్ అవన్నీ ఇచ్చారు మనకి మండపం మన మండపం అని ఎల్లో కలర్ క్లాత్ని మన మండపం అంటే అంత బాగుంది.
కళ్ళకద్దుకుని జాకెట్ల ముక్క మీద ఉన్న తమలపాకులో పెట్టుకోండి.
ఫస్ట్ టైం నేను పూజ
కళ్ళకద్దుకుని జాకెట్ల ముక్క మీద ఉన్న తమలపాకులో పెట్టుకోండి.
తర్వాత మేము పూజ నాకు తెలిసింది ఏంటంటే దీంట్లో ఆయన పేరు పెద్దదనమాట, అది నాకు గుర్తులేదు, మా అక్క చెప్పింది లాస్ట్ వీడియోలో.
ఒక తమలపాకులోకి పసుపు వినాయకుడిని తీసుకోండి. ఒక తమలపాకులోకి పసుపు వినాయకుడిని తీసుకోండి.
అండ్ తర్వాత యాజ్ మనం కదా హిరణ్యగర్భ త్రిమూర్తి ఆత్మజాయ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు.
పసుపు వినాయకుడికి కుంకుమ బొట్టు పెట్టండి. కలశానికి మీకు మధ్యలో మండపం మీద పసుపు వినాయకుడిని పెట్టుకోండి. కలశానికి మీకు మధ్యలో పసుపు వినాయకుడిని పెట్టుకోవాలి.
అండ్ అమ్మవారి పేరు శ్రీ అనంత లక్ష్మి సత్యవతి దేవి.
తమలపాకు కాడ మీ వైపు వచ్చే విధంగా మాత్రమే మండపంలో వినాయకుడిని పెట్టుకోండి.
అవన్నీ పంతులు గారు చెప్పారు మాకు. ఆ స్టోరీ కూడా చాలా బాగుందండి. దీంట్లో చివరికి చేయించుకున్న వ్రతము.
కాడ భాగం మీ వైపు వచ్చే విధంగా మాత్రమే వినాయకుడిని పెట్టుకోండి.
దర్శనం అయితే సూపర్ డూపర్ ఎంత బ్యూటిఫుల్గా చూసామంటే, ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఆ పంతులు గారు చెప్పారనమాట వరల్డ్లో అసలు లేదంట టెంపుల్.
ఒక అరటిపండు దీపం కుంది దగ్గర పెట్టండి. ఒక అరటిపండు చిన్న తొక్క వలిచి వినాయకుడి పక్కన పెట్టుకోండి. ఒక అరటిపండు దీపారాధన కుంది దగ్గర ఒక అరటి.
శివుడు పార్వతి ఇది లింగ- లింగం ఉంటుంది పక్కన.
తొక్కలుచి వినాయకుడి పక్కన పెట్టుకోండి.
అండ్ మన విష్ణుమూర్తి గారు పక్కన విష్ణుమూర్తి గారు, అండ్ బ్రహ్మదేవుడు శ్రీచక్రం రూపంలో ఉంటారన్నమాట అక్కడ.
వినాయకుడి పక్కన ఉన్న తమలపాకులు పెట్టుకోండి.
బ్రహ్మ అది ఎంత బాగుంది, అంటే అంత బాగుంది.
అందరూ కూడా స్వామికి నమస్కారం చేయండి.
నాకైతే అక్కడ ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ ఉండిపోవాలనిపించింది, అంత బాగుంది.
మీ వ్రతాలు ప్రారంభమవుతాయి. అందరూ కూడా స్వామిని చూసి నమస్కారం చేయండి. మధ్యలో ఉన్న స్వామి వీర వెంకట సత్యనారాయణ స్వామి.
తర్వాత మేము కొంచెము మళ్ళీ మళ్ళీ కూర్చుందాము అనుకున్నాము. కానీ వ్రతం ఫోర్ ఫోర్ థర్టీకి అలా మొదలు పెట్టారనమాట.
మధ్యలో ఉన్న స్వామి వీర వెంకట సత్యనారాయణ స్వామి.
హాల్స్ హాల్స్ మొత్తం ఫైవ్ హాల్స్ ఉన్నాయి కదా.
ఎడమ చేతి పక్కన భార్యని అమ్మవారు అనంతలక్ష్మి సత్యవతీదేవి.
సో మేము థర్డ్ హాల్లో కూర్చున్నాము. థర్డ్ హాల్ ఫుల్ అయింది, అయిపోయింది, వెళ్ళింది అనమాట.
కుడి చేతి భాగాన సర్పాకారంలో కనబడుతున్నది సాక్షాత్తు పరమేశ్వరుడు, అంటే ఈశ్వరుడు.
అందరి మంచి పాయింట్ అన్నీ ఉన్నారు.
అందరూ కూడా స్వామికి నమస్కారం చేసుకోండి.
స్టోరీలు కూడా చాలా బాగా చెప్పారనమాట. అండ్ ఆఫ్టర్ that మేము కొంచెం ఆ వ్రతం ఏంటంటే మొత్తం నాకు వ్రతం మీకు తెలుసా అండి?
ఏ కోరికతో అయితే అన్నవరం వచ్చి స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నారో మనస్సులో ఉన్న కోరికల బియ్యము చేతితో నాలుగు పక్కల సర్దుకోండి.
నేనైతే మీకు అర్థం నాకు ఎంత నిద్ర వ్రతం చేశారు.
కలశ చెంబుకి నీల గ్లాసుకి కుంకుమ బొట్టు పెట్టండి.
మేము రాత్రి కొంచెం పులిహోర కొనుక్కున్నామంట.
కలశ చెంబు మండపంలో మధ్యలో పెట్టుకోండి.
అండ్ ఆ వ్రతం అవ్వట్లేదు. అని మా తమ్ముడు అయిపోయింది.
కలశ చెంబు మండపానికి మధ్యలో పెట్టుకోండి.
మా మమ్మీ నువ్వు అలా పెట్టు ఇలా పెట్టు అన్నారు.
దేవస్థానం వారిచ్చిన జాకెట్ ముక్క చెంబు మీద అడ్డంగా పెట్టుకోండి.
మొత్తం కాదు, మళ్ళీ వ్రతం మధ్యలో తెచ్చామన్నమాట వచ్చి.
దేవస్థానం వారిచ్చిన జాకెట్ ముక్క చెంబు మీద అడ్డంగా పెట్టుకోండి.
తర్వాత పంతులు గారు మళ్ళీ సెకండ్ పంతులు గారు ఆయన పూజ ఎలా
ఒక తమలపాకు తీసుకోండి. కాటభాగం మీ వైపు వచ్చే విధంగా Jacket ముక్క మీద వేయండి.
అండ్ that's all. తర్వాత మీకు ఇంకా తెలుసు కదా, వ్రతం అవుతానే ఉంటుంది, అవుతానే ఉంటుంది, అవుతానే ఉంటుంది, ఆగదు.
పల్లెల్లో సత్యనారాయణ స్వామి వారి యంత్రం రాగి ప్రతిమ.
అన్న అయిపోయాను. మా అక్కని నువ్వు పూజ నేను
ఒక పక్క సత్యనారాయణ స్వామి, మరో పక్క స్వామి యంత్రము.
అని. సో మమ్మీ
స్వామి ఎటు పక్క ఉన్నారో చూడండి. అటుపక్క కుంకుమ బొట్టు పెట్టి కళ్ళ కట్టుకుని జాకెట్ ముక్క మీద ఉన్న తమలపాకులో పెట్టుకోండి.
తర్వాత మేము అమ్మమ్మ, తాతయ్య, మా మమ్మీ, మా అక్క, నేను, మా అమ్మమ్మ మేమందరం వెళ్ళాం కలిసి.
పసుపు వినాయకుడిని చేసుకోండి.
మేము అసలు అన్ప్లాన్ ట్రిప్ అనమాట ఇది.
ఒక తమలపాకులోకి పసుపు వినాయకుడిని చేసుకోండి.
మేము తినేవాళ్ళు కూడా అసలు బిట్లు బిట్లుగా తీశారు. కానీ చెప్పారు మీరు కూడా మీకు నచ్చితే అండ్ టెంపుల్ అది ముందు చెప్పారు కదా, అది ఉంది.
కలశానికి మీకు మధ్యలో పసుపు వినాయకుడిని పెట్టుకోండి. కలశానికి మీకు మధ్యలో పసుపు వినాయకుడిని పెట్టుకోండి.
వాళ్ళందరూ కలిసి ఉంటారన్నమాట టెంపుల్లో.
పసుపు వినాయకుడికి కుంకుమ బొట్టు పెట్టండి.
సో బాగుంది అది కూడా.
పసుపు వినాయకుడికి కుంకుమ బొట్టు పెట్టండి.
అమ్మ ఎల్లు కొబ్బరికాయలు అడ్డు కొట్టురా.
జస్ట్ ఆ వాయిస్ని వినండి ఎంత పీస్ఫుల్గా ఉందో.
అమ్మ డుగ్గు ఇ- ఆంటీ ఇటు చూడండి.
తర్వాత మేమందరం గోశాలకి వెళ్ళాం. గోశాల is the beautiful. అక్కడ ఎంత బాగున్నాయి ఆవులు. మనం అక్కడ ఫుడ్ కొని పెట్టచ్చు, ట్వంటీ రూపీస్ అంట. తర్వాత మా అక్క అక్కడ ఆడుకుంది. నేను కూడా చాలా వరకు నాకు చాలా ఇష్టం ఆవులు. ఎన్నిసార్లు మేము అటువైపు తిరిగామో అన్నిసార్లు వెళ్ళొచ్చు ఆవులు. అండ్ తర్వాత అన్నదానం ఫుడ్ is best. మీరు అక్కడ తినేయచ్చు ఎవరు వెళ్ళినా. తర్వాత ఇంకా తెలుసు రిటర్న్ అయ్యేటప్పుడు ఎంత బాధ వచ్చిందో నాకు.
But you have to go కదా. So if you like this and if you all like it this video, do subscribe to my channel Duggu Jessie and must visit to Annavaram temple. మీకు ఇంకొక సలహా ఇస్తున్నా, మీరు వెళ్ళేటప్పుడు ఎక్కువ జతలు బట్టలు పెట్టుకోకండి. మీరు ఒక ఎక్కువ డేస్కి వెళ్తే పెట్టుకోండి, కానీ one day plan, two day plan అయితే I'm telling you రెండు జతలు చాలు మనకి. నేను కూడా అలాగే అనమాట, ఎక్కువ పెట్టుకెళ్ళిపోయాను, అక్కడ ఏం వేసుకోవాలో అర్థం కాలేదు, ఇంక అంతే. అండ్ ఇక్కడ మనకి కోతులు ఇప్పుడు చూడండి, చేతికి ఇస్తామన్నమాట. చేతికి ఇస్తే కాబట్టి తీసేసుకున్న ధైర్యంగా నాకైతే ఇంకెంత ఆనందం వేసింది. And bye.